నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం బొడ్డు నరసింహారెడ్డి గారి మనవడు అరవ్ జన్మదిన వేడుకల సందర్భంగా నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club secretary T V Surendra, lion doctor Seshu గారు, లయన్ సత్యనారాయణ, లక్ష్మి, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.